హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు EJR Agriculture channel. నేను మీ జనార్దన్. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి చెరుకు అండి. సో ఈ చెరుకు నేను జనవరి నాలుగో తేదీ, ఐదో తేదీ, ఆరో తేదీ మూడు తేదీల్లో పెట్టించడం జరిగిందండి. సో దీని గురించి అప్పటి నుంచి వీడియోస్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ కొంచెం ప్రెషర్ వలన మనకు కుదరట్లేదు అనమాట. సో దీంట్లో మెలకువల గురించి మనకు ఏ మాత్రం కూడా తెలీదు యాక్చువల్గా. ఎందుకంటే మనము ఇదే మొదటిసారి చెరుకు పంట వేయడము. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటున్నాను. సో దీంట్లో ఉన్నటువంటి నేను గమనించిన కొన్ని విషయాలు అయితే చెప్తాను నేను. నీటి యాజమాన్యం విషయంలో సో కాస్త కొంతమంది చెప్తారు చెరుకుకి ఎక్కువ నీళ్ళు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఎక్కువ నీళ్ళు ఇస్తే బాగుంటుంది కావచ్చు, మనకు తెలియదు పూర్తిగా. బట్ నాకు అర్థమైనటువంటి ఒక చిన్న విషయం చెప్తానండి. అది ఏంటంటే మనము చెరుకు పంట ఎదుగుతున్న టైంలో, I mean పిలకలేస్తున్న టైంలో, అంటే మొదటి మనం కాడ ఎప్పుడైతే భూమిలో విత్తనం నాటుకుంటామో సో అప్పటి నుంచి సరిగ్గా అరవై రోజుల వరకు కూడా కొత్త మొలకలు, అంటే మనం విత్తనం నుంచి మొలక అనేది బయటకు వస్తుంది కానీ, సో ఆ కొత్త మొలకలు అనేవి అరవై రోజుల వరకు కూడా వస్తూ ఉంటాయి. సో ఇంకా అంటే ఇప్పటి వరకు మొలకలు అసలే రాకుండా ఇప్పుడిప్పుడే కొత్తగా మొలక వస్తున్నటువంటి ప్లేసెస్ ఇప్పుడు నేను మీకు ఇందులో చూపిస్తాను, నడుచుకుంటూ వెళ్తున్నాం కదా. సో అవి చాలా చిన్నగా ఉన్న మొలకలు అనమాట. సో దాంతోపాటు పిలకలు కూడా వస్తాయి. పిలకలు ఎప్పటి నుంచి అంటే ఆల్రెడీ మొలక వచ్చిన దాని దగ్గర నుంచి నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు కూడా మనకు పిలకలు ఎక్కువగా వస్తాయని చెప్పేసి, అంటే అదే టైం దాని మెయిన్ టైం. ఆ తర్వాత రావంటే ఆ తర్వాత కూడా వస్తాయి. ఏది నలభై ఐదు అరవై రోజుల వరకు వచ్చినటువంటి వెనక నుండి వచ్చిన పిలకలు ఏవైతున్నాయో వాటికి ఇంకాస్త లేట్గా వస్తాయి అదనమాట. సో ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఈ ఈ పిలక ఉంది చూడండి, ఇది ఇక్కడ ఇది ఇది మనం ఇప్పటికి రెండు నెలలు దాటింది. ఇది మొన్న మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వచ్చినటువంటి మొలక అనమాట. అండ్ తర్వాత పిలకలు ఏ విధంగా వస్తాయి, దానికి నీటి యాజమాన్య పద్ధతులకు పద్ధతులకు దానికి సంబంధం ఏంటి అని అంటే, మనము వేరుకు గాలి ఆడాలండి. ఈ పంటలో వేరుకి గాలి ఆడాలి. ఎప్పటి వరకు? మొలక రావడానికి అండ్ మొలకతో పాటు పిలక కూడా రావడానికి అదనమాట. ఎట్లా అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక చిన్న ప్లేస్ చూపిస్తాను మీకు. ఇందాక ఇక్కడ గమనించాను నేను. మొలకలు రెండు మొలకలు వచ్చాయండి, రెండు మొలకలు వచ్చాయి. సో దాని తర్వాత చుట్టూ ఎక్కువగా పిలకలు వస్తున్నాయి. అంటే దుబ్బు చేయడం అంటాం కదండి, వరి పొలంలో దుబ్బు చేయడం అంటాం. ఎక్కువ మోతాదులో పిలకలు వస్తున్నాయి అనమాట. సో దానికి గాలి ఆడాలి. సో దాని అంటే గాలి ఆడాలంటే ఎలా ఆడాలి? భూమి పగుళ్ళు వచ్చేయాలి అదనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ వచ్చినటువంటి మొలకలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు మొలకలు అండి. ఒకటి చోట ఐదు మొలకలు అయితే వచ్చినాయి. సో దీని కింద ఇప్పుడు వచ్చినటువంటి పిలకలన్నీ చూడండి. అంటే గాలి సరిగ్గా ఆడితే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇక్కడ పక్కన ఇంకోటి వస్తుంది ఐదు, అండ్ ఇటువైపు వచ్చేసి ఇదిగోండి ఇది ఒకటి ఆరు, ఏడు, ఇక్కడ ఒకటి ఎనిమిది. సో ఇంచుమించు ఎక్కువ పిలకలు అనేవి వస్తున్నాయి. అయితే ఇంకొక చోట నేను గమనించానంటే అక్కడ ఏమైందంటే ఈ ఈ ఏరియాలో మనకు కోతుల బుడద కాస్త ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏమైందంటే వెళ్ళిన చోట గడలకు విత్తనం ఏదైతే ఉందో గడలు విత్తనము విత్తనం యొక్క గడలు పీకేసుకొని వెళ్ళిపోయినాయి. అంటే గడ గడని పీకేసుకొని వెళ్ళిపోయినాయి. సో అలాంటి చోట కొంచెం గ్యాప్లు వచ్చినాయి. So with in few days అవి సెట్ చేసేస్తాము. తర్వాత కొన్ని చోట ఏమైందనంటే ఆ గడ లేకపోతే మీద ఈ ఈ పిలకలు మొలకలు ఉన్నాయి కదా, మొలకల్ని పీకేసుకుని తినేసినాయి అనమాట. సో దానివల్ల మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే అది మళ్ళీ మొలుస్తుందా లేదా అని ఒక చిన్న టెన్షన్ ఎక్కువగా ఉండేది నాకు. కాకపోతే దాన్ని గుర్తు పెట్టుకున్నాను నేను ఎక్కడైతే పీకేసింది అనే విషయము. సో దాన్ని నేను నిన్న గమనించానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక్కటి పీకేసింది అంతే, ఒకే ఒక పిలక ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఈ ప్లేస్లో ఒకే ఒక పిలక ఉండే. సో ఇక్కడ నేను నిన్న కౌంట్ చేశాను, ఇందులో పూర్తిగా పదిహేను పిలకలు వచ్చినాయి. ఒకటే పిలక పీకేసింది, అక్కడ పదిహేను పిలకలు వచ్చినాయి. అయితే దీనికి నీటి యాజమాన్య పద్ధతికి సంబంధం ఏంటి అని అంటే ఈ వా ఈ ఈ ఈ కనిపిస్తున్న ఈ పర్టికులర్ మడికి నేను నీళ్ళు వేయక ఎనిమిది నుంచి పది రోజులు అవుతుందండి. అంటే వేరుకు ఎంత ఎక్కువ గాలి ఆడితే అంత మంచిగా పిలక అనేది రావడం జరుగుతుంది. అలా అని చెప్పేసి వదిలేస్తే ఆడిపోద్ది, అంటే I mean పంట ఎండిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. టైమింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఏ మడి ఎన్ని రోజుల వరకు తేమ నిశ్చయం ఉంటుంది. సో పర్ సపోజ్ ఈ మడి అయితే నాకు తెలిసినంత వరకు నాలుగు నుంచి ఆరు రోజులు తేమ ఉంటుందండి, ఓకేనా. సో నేను ఇంకొక రెండు నుంచి మూడు రోజులు లేట్గా ఇస్తాను వాటర్. సో దానివల్ల ఏమవుతుందంటే భూమి బీటలు వారుతుంది, ఓకేనండి. సో దాని ద్వారా గాలిలో కూడా నత్రజని ఉంటుంది కదండి. సో ఆ నైట్రోజన్ని వేర్లతో సహా తీసుకునేటువంటి ఆస్కారం ఉంటుందన్నమాట. ఎలా అంటే పైన ఆకు ఉంటుంది, కింద వేరు ఉంటుంది. సో ఇవి రెండు కూడా నైట్రోజన్ని తీసుకోవడం కోసం ఇప్పుడు కింద వారికి వాటర్ దొరకట్లేదు కాబట్టి ఆకు నుండి ఎక్కువగా పోషకాలను తీసుకుంటుంది అనమాట. సో ఇలా తీసుకునే అవకాశం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. పర్టికులర్గా ఈ ఈ ఈ పంటకు తాలూకు ప్రొసీజర్ ఎలా ఉంటుందనే విషయం మనకు పూర్తిగా తెలీదు. కానీ చూస్తూ ఉన్న కొద్ది మాత్రం మనకు ఈ ప్రొసీజర్ కొంచెం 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 అర్థమవుతుంది. సో ఎంత ఎక్కువ గాలి ఆడితే అంత బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి పర్టికులర్ బోయల్లో పిలకలు వచ్చాయి కానీ, అంటే మొలకలు వచ్చాయి కానీ వాటికి పిలకలు తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఎందుకంటే సమస్య, ఈ మడిలో అట్లా లాస్ట్కి వాటర్ వెళ్ళాలంటే ఈ మడి ఈ ఇందులో నుంచే వెళ్ళాలి. సో నిన్న మొన్న వీడియో చూసాం కానీ నూతి పూడిక తీస్తున్నామని. సో నాలుగైదు గజాల పూడిక గూలడం వలన మనకేమైందంటే వాటర్ సరిపోలేదు. సరిపోకపోవడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ నుంచి వాటర్ వేస్తే ఈ మడి ఈ బోయల్ నుంచి అక్కడి వరకు వెళ్ళాలి, వాటర్ అయిపోతాయి. రేపటి వరకు నీళ్ళు గుంజుకపోతే మళ్ళీ వాటర్ వేయాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక నాలుగు బోయలు పడితే మళ్ళీ వాటర్ అయిపోతాయి, మళ్ళీ వాటర్ వేయాలి నెక్స్ట్ డే. అట్లా ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా ఫేస్ చేయడం అనమాట. సో సరిగ్గా కాలువ పెట్టేసి బోయ బోయకి పారించే సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఇక్కడ మనం పారిస్తూ ఉంటే అక్కడ నుంచి అటు అవతల నుంచి కోతులు వస్తాయి. అట్ the same time మనకి ఇంకా వరి పొలం ఉంది, ఒక పక్క మిరప తోట ఉంది, ఇంకొక పక్క కాస్త నువ్వులు అలికినాం, ఆ పండ్లు కూడా ఉంటాయి కదండి, ఇక్కడే కావాలి ఉండలేం కదా. సో కాబట్టి ఇక్కడ మోటార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోవడం, మనకు వేరే దారి లేదు, వేరే గత్యంతరం లేదు. సో అందుకనే కొంచెం ఖర్చు అయినా ఇంకాస్త లేట్ అయినా కొంచెం ఇబ్బందులు పడైనా అని దీన్ని ఇట్లా సెట్ చేయాలనే ఉద్దేశంతో నూతి అంత పెద్దగా తీయించడం జరిగింది కావాలని. సో ఒకసారి వాటర్ పెట్టి వెళ్ళిపోతే మడి నిండిపోద్ది. తర్వాత ఎనిమిది నుంచి పది రోజుల వరకు నీళ్ళు వేయకూడదు. ఇలా తొంభై రోజుల వరకు అంటే మనం ఈ బోయను పగల బోయను పలగొట్టడం అంటారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ఇప్పుడు ఎట్లా అంటే ఈ కాలువల్లో మనకు వరి పిలకలు కనిపిస్తున్నాయి కానీ మధ్యలో బెడ్ అంటే బోయ హైట్ బెడ్ కనిపిస్తుంది కదా. సో ఈ ఎనభై నుంచి తొంభై తొంభై ఐదు రోజుల టైం వచ్చిన తర్వాత ఈ బోయ పలగొట్టేసి ఈ పిలకల వైపుకు బెడ్ వస్తుంది. ఈ బెడ్ ఉన్న ప్లేస్లో కాలువ వస్తుంది అనమాట. అంటే ఎలా అంటే ఇక్కడ కనిపిస్తుంది అండి ఈ కాలువ, ఈ కాలువ ఇక్కడ బెడ్ ఏ విధంగా అయితే ఉందో ఈ బెడ్ లాగా ఈ పూర్తి ఈ బెడ్ ఈ పిలకలు ఉన్న ప్లేస్లో వస్తుంది. ఈ ఈ బెడ్ ఏదైతే ఉందో ఇక్కడ కాలువ వస్తుంది. సో దీనివల్ల ఈ కాలువల నుంచి నీళ్ళు పారుతాయి అనమాట నెక్స్ట్ టైం నుంచి. సో అట్లా బోయ వాళ్ళు కొట్టే సిచ్యువేషన్ ఉంటుంది. సో ఆ విధంగా సెట్ చేస్తారనమాట. చెరుకు పంట ఎవరైతే వేస్తారో వాళ్ళ కోసం ఈ వీడియో అనుకోండి. పిలక బాగా రావాలి అని అంటే భూమిలో పోషకాలతో పాటు నీటి యాజమాన్య పద్ధతి ఖచ్చితంగా మెయింటైన్ చేస్తేనే పిలకలు వస్తాయి. సో ఈ విషయం అయితే నాకు ఒక చిన్న క్లారిటీ వచ్చిందండి, ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నేను నడుస్తున్న మడి చూడండి, దగ్గర దగ్గర ఆరు రోజులు అవుతుంది ఈ మడిలో నీళ్ళు వేసి. ఇంకా తడి కనిపిస్తుంది, కనిపిస్తుందా అండి? తడి తేమ ఇంకా కనిపిస్తుంది. అంటే దగ్గర దగ్గర ఎనిమిది నుంచి పదిహే పన్నెండు రోజులు పదమూడు రోజుల తర్వాత దీనికి వాటర్ పెట్టాలి నేను. సో అట్లా అనమాట. సో ఇట్లా ఒక్కొక్క మడికి ఒక్కొక్క విధంగా ఉంటుంది, అంటే భూమిని బట్టి ఇక్కడిక్కడ తేడా తేడా ఉంటుంది. ఇది పూర్తిగా మట్టి ఇలా ఉంటుంది, ఆ పైననేమో ఇసుక ఇసుక మొరం మొరం ఉంటుంది.
సో ఇసుక ఇసుక మొరం మొరం ఉన్న మడి ఏదైతే ఉంటుందో అది తొందరగా తేమని కోల్పోతుంది, నీళ్ళు పూర్తిగా తొందరగా ఇంకిపోతాయి. సో దీంట్లో నీళ్ళు ఇంకిపోవు అదనమాట. సో దానివల్ల మనకు కాస్త ఎక్కువ రోజులు తేమ ఉంటుంది. సో ఇలాంటి దానికి ఇంకొక రెండు రోజులు ఎక్కువగా లేటుగా నీళ్ళు ఇవ్వాలి. సో వీటిని గుర్తుపెట్టుకొని మనం వాటర్ ఇస్తూ ఉండాలి. సో ఆ విషయం నాకు ఇప్పుడిప్పుడే అర్థమైంది. ఒక three to three four days నుంచే నేను ఇంకా బాగా గమనిస్తున్నాను. అంతకుముందు ఏంటంటే జస్ట్ వాటర్ పట్టాలి, లేట్ అవుతుంది పెరగకపోతే, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న రైతులు చెప్పిన కొద్దీ మనము దాన్ని పాటించాలి, లేకపోతే ఏమవుద్దో అని ఒక చిన్న భయం అయితే ఉంటుంది కదండి. సో ఎందుకంటే మనం మొదటిసారి పంట వేస్తున్నాం, మనకు దీని గురించి ఎలాంటి అవగాహన లేదు. సో అలా చేసుకుంటూ వచ్చాను. సో గమనిస్తున్నాను, అట్ the same time చేసే పనిని కూడా గమనిస్తే ఎక్కడ ఏమవుతుంది, ఎలా అవుతుంది. ఒక్కొక్క మడికి ఒక్కో విధంగా వేస్తూ వస్తాం కానీ ఇప్పుడు పెద్ద మడి అంటే మూడు నాలుగు రోజులు వేస్తాం, చిన్న మడి ఒక రోజులో పట్టేస్తుంది. సో దాని ప్రకారం మనకు వాటర్ ఎలా పడుతున్నాయి, ఎంత పడుతున్నాయి, తేమ ఎన్ని రోజులు ఉంటుంది, ఈ విషయాలు అయితే మనం గమనిస్తాం కంపల్సరీ. సో దాని ప్రకారం చూసుకుంటూ చెక్ చేసుకుంటూ నేను ఈ పనులు అయితే చేస్తున్నాను. ఇప్పటికైతే పర్వాలేదు. దానికోసం గొర్రెల పేడ ఏదైతే ఉందో అది ఒక tractor double door, double door అంటే మనకు సింగిల్ డోర్ ట్రాలీ పైన ఇంకా డోర్లు ఎక్స్ట్రా పెడతారు. సో మా ఏరియాలో అయితే వాడతారు, వేరే ఏరియాలో కాస్త తక్కువ వాడతారని చెప్పి వినిపించింది. సో ఆ ట్రాక్టర్ నిండుగా గొల్లె గొల్ల గొర్రెలది పెండ అనేది తీసుకొచ్చి పేయడం జరిగింది. ఇందాక నేను చెప్పినటువంటి ఆ బోయ వలగొట్టిన టైంలో అది వేసుకోవాల్సి ఉంటుంది. సో అదనమాట. సో దాని గురించి కూడా ఏ రోజు వేసాను, ఏ రోజు ఎట్లా వేస్తాను అనే విషయం అనేది మీకు మళ్ళీ చెప్తాను. సో సో మొత్తానికైతే అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ మన బావి దగ్గరకు వచ్చేసినామండి. సో ఈ నీళ్ళు సాధ్యమైనంత తొందరగా ఎంత వీలైతే అంత వడగొట్టేసేయాలి. వడగొస్తే ఫ్రెష్ నీళ్ళు ఊరుతాయి, అప్పుడే మనకు ఊటలు అనేది తొందరగా పెరుగుతాయి అన్నమాట. లేకుంటే ఎన్ని రోజులు ఉన్నా ఈ వాటర్ అలాగే ఉంటుంది. ఈ వాటర్ వడగొడితేనే మనకు తొందరగా వాటర్ అనేది ఎక్కువ వాటర్ అనేది ఊరుతాయి అదనమాట. సో ఇప్పటికైతే మోటార్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి అయితే మన పొలం మడి దగ్గరికి వెళ్ళిపోదాం. ఒకసారి మన బావి చూద్దామండి.
చూస్తే ఇక్కడ నుండి చూసినా వీడియోలో చూస్తే చాలా చిన్నగా కనిపిస్తుందండి. మీకు అందాజ ఒక కౌంట్ చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా చూస్తే ఇక్కడ ఈ అడ్డం ఈ అడ్డం కొలత ఆరు గజాలు ఉంటుందండి. అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఫీట్లు కంపల్సరీ ఉంటుంది. ఇంకా పై వాటిని తక్కువ అయితే ఉండదు, ఆరు నుంచి ఎనిమిది గజాలు ఉంటుంది ఇక్కడ ఈ వెడల్పే. ఇక ఈ వెడల్పు ఇక్కడ నుండి చూపిస్తాను ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, ఈ వెడల్పే ఆరు నుంచి ఎనిమిది గజాలు ఉందనంటే ఇది పది నుంచి ప పన్నెండు గజాలు ఉంటుందండి. నా అందాకైతే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు గజాల వరకు అవుతుందని అనుకుంటున్నాను. అంటే ముప్పై ఆరు ఫీట్లు వెడల్పు. సో పై కొలత చూసుకుంటే అక్కడ నుంచి కాస్త స్లోప్, అంటే ఇప్పుడు ఆ పైన కొలతకి కింది మూల కొలతకి తేడా ఉంటుంది. ఎందుకంటే కాస్త స్లోప్ లోపలికి కాస్త లోపలికి ఉంటుంది కాబట్టి. సో నేను లోపల కొలతనే చెప్తున్నాను. పన్నెండు గజాలు వెడ పొడవు, ఎనిమిది గజాల వెడల్పు అని నేను కౌంట్ చేసుకుంటున్నాను ఇంచుమించు. సో అంత వెడల్పు ఉంటుంది. సో దానికి తోడు ఇప్పుడున్న వాటర్ వచ్చేసి కమ్సే కమ్ ఒక మూడు నుంచి నాలుగు గజాల లోతు ఉంటుందండి కంపల్సరీ. సో ఈ వాటర్ మనకి ఎన్ని గంటలు వస్తుందో తెలీదు, చూస్తే తెలుస్తుంది. ఎందుకనంటే ఇప్పటివరకు మనం మోటార్ పూర్తిగా స్టార్ట్ చేసింది లేదు. సో ఇప్పుడే స్టార్ట్ చేసామన్నమాట. ఈ విధంగా మనం చేసే పనులు అయితే చేస్తున్నాము. మనకు పూర్తిగా అన్ని విషయాలలో అవగాహన రావడానికి ఎంతైనా కొంచెం టైం పడుతుంది కానీ, సో ఆ విధంగా మనము పనులు అయితే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇదండి ఈరోజు టాపిక్. సో ఇది మన వ్లాగ్స్ అనుకోండి, లేదా మన అభిప్రాయాన్ని షేర్ చేస్తున్నాను కాబట్టి ఇది మన వ్లాగ్స్ అనుకోండి. సో అందుకనే మనది E J R agriculture farming vlogs, ఓకేనా. సో ఈ ఇప్పటి నుండి మనకు రెగ్యులర్గా నేను ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేటువంటి విషయాల్ని పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో పనుల ప్రెషర్ ఎక్కువ ఉండడం వలన నాకు వెయిట్ చేయడం అనేది కుదరట్లేదు. ఇప్పుడు కూడా మోటార్ స్టార్ట్ చేశాం కదండి, సో అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అది నీళ్ళు ఎటు వెళ్తున్నాయి గలమ అది చూసుకొని ఆ పట్టని మళ్ళీ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే గేట్ వాళ్ళు తిప్పాల్సి ఉంటుంది. ఓకేనండి, ఉంటానండి. జై హింద్, బాయ్.